ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి తాకను అనకుండా ఒక్కసారి నన్ను తాకి నేను చెప్పే శుభవార్తను వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏమిటో ఒక్కసారి బాబాగారిని తాకి మనసులో బాబాగారిని తలుచుకొని బాబాగారి సందేశం ఏమిటో విందామా? అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి ఇప్పుడు నీ చుట్టూ జరిగే వాటిని చూస్తూ నీ జీవితంలో ఏం జరుగుతుందో అనే ఆలోచనలో ఉన్నావు కదా, అలా ఎప్పుడూ ఉండకు తల్లి. ఈరోజు నన్ను తాకిన నీకు మంచి శుభవార్త చెప్పబోతున్నాను. ఈ సమయం కోసమే నేను ఎప్పటి నుంచో నీ కోసం ఎదురు చూస్తున్నాను. కొంచెం మనస్ఫూర్తిగా నమ్మకంతో శ్రద్ధగా వినుబిడ్డా. ఇప్పటి వరకు నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నావు కదా, నీ కోరిక తీరుస్తాను తల్లి. కానీ నేను చెప్పిన ఒక్క మాటకు నువ్వు కట్టుబడి నా మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూశావు. ఎన్ని రోజులు ఎదురు చూసినా కూడా నా బాబా నా కోరిక తీరుస్తారు, నేను కోరింది ఇస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు కదా. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చినా నా బాబా నాకు తోడుగా ఉన్నారు కదా, నాకెందుకు భయం అనే నమ్మకంతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో కన్నీరు పెట్టుకున్నా కానీ నా మీద ఏమాత్రం నమ్మకం కోల్పోలేదు. అలాంటి నమ్మకమే నీకు ఇప్పుడు నీ తండ్రిని నువ్వు కోరింది ఇవ్వబోతున్నాను. నీవు ఏది కోరితే అది నీకు అందిస్తాను బిడ్డా. నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికి వచ్చాను. నీ మనస్సు ఆనందపడేలా కోరింది ఇస్తాను. నువ్వు ఇక ఆనందంగా ఉండబోతున్నావమ్మా. ఇక నువ్వు దేనికోసం దిగులు పడవలసిన అవసరం లేదు. ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా, ఎవరు నిన్ను దూరం పెట్టినా, ఎవరు మోసం చేసినా భయపడకు, బాధపడకు. నేను వాటన్నిటినీ సరిచేస్తాను. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి అంతా నేను లెక్క కట్టాను. నీ కన్నీటికి బదులు జీవితంలో ఒక మంచి మార్పును దారిని నేను నీకోసం చూపిస్తాను. నేను చేసే మంచి పని నీ జీవితాన్ని తిరగరాస్తుంది. అది ఎప్పుడు అని అడుగుతున్నావు కదా, అతి త్వరలోనే తల్లి. ఆ రోజు రాబోతుంది. ఇప్పుడు నా మాటలు విని ఆ దారిలో నడుస్తున్న నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. ఇక నువ్వు కోరింది నువ్వు ఊహించని విధంగా నిన్ను చేరుతుంది. నమ్మకంతో ఉంటే దేనినైనా సాధించగలవు అని నిరూపించావు తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఎంతో నమ్మకంతో ఉంటూ ఈ సాయి మనసు గెలుచుకున్నావు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నేను నీ వెంటే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తున్నాను.
మంచి జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఆఖరుగా ఒక్క విషయం చెబుతున్నాను వినమ్మా. నీవు నీలాగే ఉంటూ నీ సాయి చెప్పిన దారిలోనే నడువు, అంతా మంచే జరుగుతుంది. అప్పుడు నీవు నా దగ్గరకు వచ్చి, బాబా అంతా మీరు చెప్పినట్లుగానే జరిగింది అని ధన్యవాదాలు చెబుతావు. ఆ రోజు కోసం, నా బిడ్డ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నీకు మంచి వార్త చేరవేయగానే ఆనందంతో నా దగ్గరకు వస్తావు కదా తల్లి. నీకోసం నీ సాయి తండ్రి ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. త్వరగా రా తల్లి, వచ్చి నీ సాయి దర్శించుకో, ధైర్యంగా ఉండు. నీకైనది నీ చెంత చేరుస్తాను కదా, నమ్మకంతో ఉండు అని బాబాగారు చెప్తున్నారండి. మరి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశంతో మనందరికీ అందించారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.